అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి రెండు పత్రికా ఉగ్రవాద సంస్థలు, ఒకటి రోతనాడు, రెండు బూతుజ్యోతి. ఎటువంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి విషయాన్ని ఎక్కిస్తారో మనం చూస్తూనే ఉంటాం. ఆదివారం వస్తే మరికొంత విషయాన్ని చిమ్ముతూ ఉంటారు ఈ రెండు దినపత్రికలు. అవేంటో ఈరోజు ఎటువంటి వార్తలు రాసి ప్రజల మెదడులోకి విషయాన్ని ఎక్కించారో ఒకసారి చూద్దాం. ఆ రెండు నీచాతి నీచమైనటువంటి పత్రికలు లడ్డు మీద చిమ్ముతున్నటువంటి విషం. రోజుకొక కట్టు కథ. ఓ రోజు పందికోవు, ఇంకో రోజు దున్నపోతుకోవు, ఇంకో రోజు గొడ్డుకోవు, ఇంకో రోజు చేప నూనె, ఇంకో రోజు మేక నూనె, ఇంకో రోజు కల్తీ నెయ్యి, ఇంకో రోజు రసాయనాలు, ఇంకో రోజు బాత్రూంలో వాడేటటువంటి యాసిడ్, ఇలా ఏది పడితే అది, నోటికి ఏది వస్తే అది ఇష్టం వచ్చినట్టుగా రాతలు రాయటమే కాకుండా ఈరోజు బరి తెగించేసి కల్తీ నిజమే అంట, కానీ నేరం నాది కాదని చెప్పి సుబ్బారెడ్డి గారు చెప్పారన్నట్టుగా వార్త రాశారు. ఆంధ్రజ్యోతి ఏమో కల్తీలో హవాలా అంట, తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీని ఆనాడే పసిగట్టిన భక్తులు అని చెప్పి ఈనాడు. ఆంధ్రజ్యోతి ఏమో కంపు కొడుతుందని నాడే చెప్పాం అని చెప్పి వార్తలు రాశారు. అసలు ఏంటిది? సిట్టు సిబిఐకి సంబంధించినటువంటి సిట్టు, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ వేసినటువంటి సిట్టు. ఆ సిబిఐ సిట్టు ఏం చెప్పింది? 2022లో సిఎఫ్ఆర్టీఐ నివేదికలు అధికారుల వైఫల్యం అని చెప్పింది. అదే కదా సుబ్బారెడ్డి గారు కూడా చెప్పింది. అక్కడ 2022లో వచ్చినటువంటి కల్తీ రిపోర్టుల్ని దాచిపెట్టింది ఆ రోజు ఉన్నటువంటి అవినీతి అధికారులు, A27, A29గా ఉన్నటువంటి వాళ్ళు దాచిపెట్టారు తప్ప అది ప్రభుత్వ విధానం కాదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 2022లో ప్లాంట్ ఇన్స్పెక్షన్ కమిటీ బోలేబాబా డైరీని అనర్హులుగా ప్రకటించింది. పరీక్షలు జరపాలని చెప్పి 2027లో టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారే పరీక్షలు నిర్వహించమని చెప్పి ఆ ల్యాబులకి పంపించిందే సుబ్బారెడ్డి గారు. కానీ మీరు సుబ్బారెడ్డి గారి మీద తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కల్తీ జరిగింది, ఆ కల్తీ నెయ్యిని వాడారంటానికి ఎటువంటి ఆధారమూ లేదు, ఇది క్లియర్. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కల్తీ జరిగింది, ఆ జరిగినటువంటి నెయ్యిని వాడారు అన్నది కూడా క్లియర్గా చెప్పారు. ఏమని చెప్పి 2024 జూలై 6వ తారీఖున ఏఆర్ డైరీ పంపించినటువంటి 2 ట్యాంకర్లు, అదేవిధంగా జూలై 12 మళ్ళీ ఏఆర్ డైరీ పంపినటువంటి 2 ట్యాంకర్లు, మొత్తం 4 ట్యాంకర్లని ఏదైతే ముందు రిజెక్ట్ చేశారో, రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆగస్టులో వైష్ణవి డైరీ ద్వారా ఆ నెయ్యిని టీటీడీ వాడింది అని చెప్పి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలోని సిబిఐ సిట్టు తేల్చింది. అంటే కల్తీ జరిగింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఈ కల్తీ దొంగ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అతిపెద్ద కల్తీ దొంగ.
చంద్రబాబు నాయుడు మించిన కల్తీ దొంగ ఇంకొకడు లేడు అనేది క్లియర్గా రిపోర్టులు చెప్తా ఉన్నాయి. రెండో అంశం, వీళ్ళు ఎంత కుట్రలకు తెరలేపారంటే, ఏదైతే మొన్నటిదాకా హోర్డింగ్లు పెట్టారు, ఫస్ట్ నోటితో చెప్పారు, జంతు కొవ్వు, గొడ్డు కొవ్వు, దున్నపోతు కొవ్వు, నోటికి ఏదొస్తుంది, నోటికి ఏదొస్తే అది వాగారు, నోటికి ఏదొచ్చింది అది జనాలు నమ్మట్లా. హోర్డింగ్లు పెట్టారు, అయినా జనాలు చేత్కరించుకుంటున్నారు. ఇప్పుడు పాంప్లెట్లు పంచుతున్నారు, రేపొద్దున దాన్ని కూడా చేత్కరించుకుంటారు. రేపొద్దున నడి రోడ్డు మీద బట్టలు తీసుకొని డ్యాన్స్ లాస్తా మరీ చెబుతారేమో ఈ బ్రోకర్లు. సిగ్గు సెరవు ఉండాలి కదా. కడుపుకి అన్నం తినేవాడు ఎవడన్నా పందికోవు, దున్నపోతుకోవు, లేదంటే బాత్రూంలో యాసిడ్లు నోటికి ఏదన్నా పెడితే మాట్లాడతారా? కడుపుకి అన్నం తినేవాడు మాట్లాడతాడా? మనిషి పుట్టక పుట్టినాడు మాట్లాడతాడా? వీళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు. ఈ పత్రికలు ఇంకా అటువంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి ఎలాంటి విషయాన్ని ఎక్కిస్తున్నారో మనకి ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది కదా. రెండో అంశం వచ్చేటప్పటికి ఇక్కడ క్లియర్గా మనం చూస్తే ఈరోజు అన్ని అంశాలని పక్కన పడేశారు. ఈరోజు మొత్తం అన్ని అంశాలని పక్కన పడేసి ఇక్కడ జంతువులు కొవ్వు అని, బాత్రూమ్ యాసిడ్ అని ఇలా ఇష్టం ఉన్నట్టు రోజు ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఏదైతే కొంతమంది ఏదో భక్తులు చెప్పారు అని చెప్పి రాశారు కదా, ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాశారు కదా, నేను వాళ్ళని అడుగుతున్నా ఏమని, ఏం రాశారు చూడండి. తిరుమల లడ్డులో నెయ్యి కల్తీని ఆనాడే పసిగట్టిన భక్తులు అందులో ఏదో తేడా ఉందని గుర్తించి సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారంట. అప్పుడు ఎవరో 2022లో శ్రీనివాసరెడ్డి అంట, 2022 జూన్లో ఆంజనేయులంట, 2022 మే 29 ప్రసాద్ అంట, 2023 మే 21న ప్రదీప్ అంట. ఐదుగురు పోస్టులు పెట్టారంట. ఇది ఈనాడు పత్రిక రాసింది. రోజుకి ఎన్ని లక్షల లడ్డులు ఈరోజు భక్తులు కొనుగోలు చేస్తారు? దాదాపు రోజు 6 లక్షల లడ్లు అక్కడ తయారు చేసి ఉంటాయి ప్రతిరోజు. 3 లక్షల నుంచి 4 లక్షల చిన్న లడ్లు ఈరోజు కొనుగోలు చేస్తారు భక్తులు. అంటే 3-4 లక్షల లడ్లు అంటే 3 నుంచి 4 లక్షలు అంటే రోజు లడ్డుని 3 నుంచి 4 లక్షలు అంటే దాదాపు ఒక్కో లడ్డుని ఇద్దరు ముగ్గురు ప్రసాదం కూడా పంచుతారు. అంటే రోజుకు 10 లక్షల మంది అన్నా దాదాపుగా తిరుమల లడ్డుని తింటారు ఈ దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ. ఈ 10 లక్షల మందిలో ముఖ్యమంత్రులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఉన్నారు, హైకోర్టు న్యాయమూర్తులు ఉన్నారు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్లు. వాళ్ళెవ్వరికీ లడ్డు బాగాలేదని ఎవరికి తెలియలేదంట. ఈడెవడో దారిని పోయేటటువంటి ఈ కొంతమంది బ్రోకర్లకు తెలిసిందంట, దారిని పోయినటువంటి ఎదవలకు తెలిసిందంట. ఈ అంతే. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లడ్డు తినలేదా 5 ఏళ్ళలో? చంద్రబాబు నాయుడు గారు మీకు వాసన వచ్చిందా లడ్డు? చెప్పండి, నేను అడుగుతున్నా నేను. నరేంద్ర మోడీ గారు తినలేదా? అమిత్ షా గారు తినలేదా? ప్రతిరోజు ఏదో ఒక జడ్జిలు, ఎవరో ఒక జడ్జిలు, ఏదో రాష్ట్రానికి సంబంధించిన జడ్జిలు వచ్చి ఇక్కడ దర్శనానికి వస్తారు తిరుమలకి. జడ్జిలకి ఎవరికి రాలేదంట వాసన. కానీ ఎవరైతే ఈ మధ్యలో ఈ ఎల్లో గ్యాంగ్కి వచ్చిందంట వాసన.
ఇంతమంది ఇన్ని లక్షల మంది లడ్డూలు తిన్నారే, అంటే కోట్ల మంది వేసుకోండి, ఎవ్వరికి రాలేదంటే వీళ్ళకి వచ్చిందంట. ఇది కదా దుర్మార్గమైనటువంటి కుట్ర. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి కుట్ర ఇంకోటి ఉంటుందా? ఇదేమన్నా హెరిటేజ్ వాడిందా వాసన రావడానికి? ఈరోజు హెరిటేజ్ అక్కడ చెప్పారు కదా, అసలు అది పెరిగే కాదంట, అది పెరిగే కాదంట. ఇక్కడ వీళ్ళు నెయ్యే లేదని చెప్పి ఏదైతే కుట్ర పన్నుతున్నారో అది చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్కి వచ్చింది ఈరోజు. అది పెరిగే కాదండి. అంటే ఇది మరి గొడ్డు కొవ్వు కలిపావా, బాత్రూమ్ యాసిడ్ కలిపావా చెప్పు. హార్పిక్లు అట్లాంటివన్నీ కలిపి హెరిటేజ్లో పెరుగును తయారు చేస్తున్నారా? అది నెయ్యే కాదని పెట్టారు కదా, అది పెరిగే కాదు. హెరిటేజ్లో ఉండేది పెరుగు కాదు, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, బాత్రూమ్ యాసిడ్ దీంతో తయారు చేస్తున్నావు అని చెప్పు. ఎందుకంటే నీ అనుభవంతోనే కదా, ఇదే కదా నీ అనుభవం చంద్రబాబు నాయుడు గారు. అనేక రాష్ట్రాల్లో నీ హెరిటేజ్ని బ్యాన్ చేశారు, అయినా కూడా ఇంకా మారలా మీరు మొత్తం. ఆ రోజు మరి లడ్డులో వాసన వచ్చింది, ఇప్పుడు చూడండి ఎలా దొరికిపోతారు వీళ్ళు. మొన్న మహా న్యూస్లో వాళ్ళు మొత్తం ఇవన్నీ కలిపి తయారు చేసి లడ్డుని తయారు చేశారు. అద్భుతంగా వాసన వస్తుందంట. అంటే వాళ్ళకి రోజు అదే తింటున్నారు, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, బాత్రూమ్ యాసిడ్ ఇవన్నీ కలిపి తయారు చేశారు మన మహా న్యూస్లో, అదే టాల్కమ్ పౌడర్ న్యూస్ ఛానల్లో. ఆ లడ్డు చాలా బాగుందంట, అద్భుతమైన స్మెల్ వస్తుందంట. ఏడేమో స్మెల్ అట్లా కంపు కొడుతుంది. ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ పెట్టి చూడండి, కంపు కొట్టిందంట ఆ రోజు లడ్డు. మీకు అన్ని కంపే కొడతాయి, సెంటు కంపు. అదేవిధంగా అప్పుడు పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తుంటే సెంటు కంపు అని రాశారు కదా, ఇప్పుడు అన్ని కంపే మీకు. మీరు మీ బతుకులు, మీ బతుకే కంపు బతుకు కాబట్టి మీకు అన్ని కంపుగానే కనపడతాయి. తిరుమల లడ్డు కంపు కొట్టిందా? మనుషులా మీరు ఇంకేమన్నా పుట్టక పుట్టారా? నేను సూటిగా అడుగుతా ఉన్నా. ఈరోజు ఆ మహా న్యూస్లో తయారు చేశారు కదా, స్మెల్ చాలా బాగుందంట, అద్భుతం అంట, సువాసన కొడుతుందంట. ఏడేమో స్మెల్ బాగాలేదు. మీరే కదా ఆ కథనం రాసేది మీరే, ఈ కథనాలు రాసేది మీరే. అప్పుడేమో కంపు కొట్టిందంట. చంద్రబాబు నాయుడు గారు మీరు కుటుంబ సమేతంగా వెళ్ళి తిన్నారు కదా, కంపు కొట్టిందా? కంపు కొట్టిందని తిన్నారా? బాత్రూమ్ యాసిడ్లు తిన్నారా మీరు? లడ్డూలో బాత్రూమ్ యాసిడ్ కలిపారన్నారు కదా, మరి మీరు తిన్నారా అదంతా? సిగ్గుండాలి ఇంకా కూడా చెప్పడానికి. సిగ్గులేని బతుకులు, సిగ్గులేని కథ కాకపోతే ఈరోజు మీరు మీ హెరిటేజ్కి ఉంటుంది ఏమని టోటల్ కార్డ్ అని రాస్తారు దాని మీద, అంటే మొత్తం పెరుగని. అసలు పెరగలేదు కదా దాంట్లో, పెరిగలేకపోతే మొత్తం పెరుగట్టు వస్తుంది. సుక్క పెరుగు కూడా లేదు కదా దాంట్లో, సుక్క పాలతో కూడా పెరుగు తయారు చేయలేదు కదా, మరి ఎట్ట వచ్చింది మొత్తం పెరుగని ఎట్ట రాశారు? దాని పేరే ఉంటుంది దాని మీద టోటల్ కార్డ్ అంటే చూడండి, కానీ ఒక చుక్క పెరుగు కూడా లేదు దాంట్లో.
మీరంతా అలా చేశారు కాబట్టి ఇక అన్నిట్లో అలానే ఉంటుందంట. శ్రీవారికి పోటు ఉంది, శ్రీవారి పోటులో అనేక మంది బ్రాహ్మణులు ఉంటారు. అక్కడ తయారు చేసేటప్పుడు బాత్రూమ్ యాసిడ్లు లేని మీరు అన్నట్టు పంది కొవ్వు తెస్తే వాసన రాదు అక్కడ. ఇంకా ఎన్ని రకాలుగా దుర్మార్గంగా ప్రచారం చేస్తారు. ఇప్పటికైనా మనుషుల్లాగా ప్రవర్తించండి అని మాత్రం క్లియర్గా పత్రికలకి, ఆ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో లడ్డూలో కల్తీ కలిసింది. ఆ కల్తీ కలిసినటువంటి నెయ్యిని తిరిగి పంపించేసి మళ్ళీ అదే నెయ్యిని వాడారని చెప్పి సిబిఐ సిట్టు ఇచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కలిసిందని చెప్పి ఒక విష ప్రచారం చేస్తూ ఈరోజు రాష్ట్రంలో అనేక అంశాలని తెర మీదకి రాకుండా చేస్తూ ఉన్నాడు. ఏంటనంటే మొన్నటికి మొన్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతికి కానీ పోలవరానికి కానీ ఎటువంటి నిధుల్ని దాంట్లో కేటాయించాల. అప్పులు ఇస్తాం అమరావతికి కావాలంటే ఇంకో 1000 కోట్లు ముష్టేస్తాం అప్పు అని చెప్పారు. సో కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి వాటా నిల్లు కాబట్టి దాన్ని ఈరోజు రాకుండా ఉండటం కోసం ఏదైతే గొడ్డుకోవు కలిసింది అంటాడు. అసలు ఆ గొడ్డుకోవు కలిపింది మీరే కదా, అయితే కలిసి ఉంటే కలిపింది మీరే కదా చంద్రబాబు నాయుడు గారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి ఈరోజు క్వశ్చన్ చేస్తూ ఉంటే దాన్ని చర్చ జరగకుండా ఉండడం కోసం ఇదిగోండి తిరుమల లడ్డులో పందికొవ్వు కలిసిందంటాం. ఒకవేళ కలిపితే నువ్వు కలిపినట్టే కదా. ఎమ్మెల్యేల రాసలీలలు, మీ తెలుగుదేశం కూటమి జనసేన ఎమ్మెల్యేల రాసలీలలు అరవ శ్రీధర్ దగ్గర నుంచి అనేక మంది రాసలీలలు బయటకు వచ్చినాయి కాబట్టి దాని మీద చర్చ జరగకుండా ఉండటం కోసం ఇదిగో చేప నూనె కలిసింది, ఇదిగో గొడ్డుకోవు కలిసింది అంటాం. ఒకవేళ అలాంటివి కలిపితే నువ్వు కలుపుతావు, నీ హెరిటేజ్లో కలుపుతున్నావు కాబట్టి వీటిలో కూడా నువ్వే కలపాలి కదా కలిపితే. రైతుల ఆత్మహత్యలు ఈరోజు గిట్టుబాటు ధరలు లేక ఏ పంటకి గిట్టుబాటు ధర ఇవ్వలేదు, యూరియా సకాలంలో అందట్లేదు, వీటి మీద చర్చ జరగకూడదు. ఏంటయ్యా ఇటు నుంచి ప్రశ్నిస్తుంటే అదిగో బాత్రూంలో యాసిడ్ కలిసిందంట అంటే నువ్వే కలిపినట్టే కదా అది. ఎందుకంటే అట్లాంటి ఆలోచనలు నీకే వస్తాయి కదా. గీతం కాలేజీకి 5,000 కోట్ల రూపాయల విలువైన భూముల్ని దారాదత్తం చేశారు. దీని మీద ఈరోజు చర్చ జరుగుతుంది, దీన్ని జరగకూడదు. అందుకని ఏం చేయాలి, ఇదిగోండి ఇదిగోండి బాత్రూంలో యాసిడ్ ఇంత కలిపారు, అదిగోండి అదిగోండి పామాయిల్ ఇంత కలిపారు, అవన్నీ కలిపి ఉంటే నువ్వు కలిపినట్టే కదా చంద్రబాబు నాయుడు గారు. కల్తీ కార్జుడు నువ్వే కదా. సూపర్ 6 గురించి డిస్కషన్ రాకూడదు. ఏమయ్యా ఆడబిడ్డని ఇది 1500 ఏది, ఏమయ్యా నిరుద్యోగ భృతి 3000 ఏదని ఏమన్నా క్వశ్చన్ చేస్తారేమో. అంటే క్వశ్చన్ చేయకూడదంటే ఏం చేయాలి, ఇదిగోండి ఇదిగోండి అదేదో ఒక కల్తీ నెయ్యి, అసలు నెయ్యే లేదు, ఇదిగోండి ఇదిగోండి దున్నపోతుకోవు, ఇలాంటివన్నీ ప్రచారం చేయాలి. కలిపి ఉంటే నువ్వు కలిపినట్టే కదా. అయ్యి ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయటాన్ని డిస్కషన్ రాకూడదు, చర్చ జరగకూడదు. అదిగోండి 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 అక్కడ గొడ్డుకో కలిపారు, కలిపితే నువ్వు కలిపినట్టే కదా.
3.5 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు చేస్తే ఆ అప్పులు ఏం చేసామని క్వశ్చన్ చేస్తుంటే, లేదు ఇదిగోండి బాత్రూమ్లో యాసిడ్ లడ్డులో కలిపారంట, హోర్డింగ్లు వేయండి, పాంప్లెట్లు వేయండి, రేపు బట్టలు ఉప్పు తీసి చెప్పండి, ఉప్పు తీసుకొని కూడా చెబుతారు రేపు పొద్దున. ఇవన్నీ కలిపితే నువ్వు కలిపినట్టే కదా. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సిబిఐ సిట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కల్తీ నెయ్యిని వాడింది అని క్లియర్గా ఇచ్చారు. ఎందుకు వాడారు తెలిసి మిస్టర్ శ్యామలరావు ఈవో, ఇప్పుడంటే లేవనుకో, ఆ రోజు నువ్వే ఉన్నావు కదా, దీనికి ఎవరు కలపమన్నారు, ఎవరు వాడమన్నారు? ప్రజలారా దయచేసి గమనించండి. ఒక పెద్ద మహాకుట్రకి చంద్రబాబు నాయుడు గారు తెరలేపారు. ఆ కుట్రలో భాగమే లడ్డూలో ఇష్టం వచ్చి కలిపారని చెప్పి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ పందికోవు దున్నపోతుకోవు అన్నీ మాట్లాడుతున్నాడు. ఇది ఒక పెద్ద రాజకీయ కుట్ర, ఇది గమనించమని చెప్తా ఉన్నా. మొన్న టాల్కమ్ పౌడర్ న్యూస్ ఛానల్లో మొత్తం పందికొవ్వు, దున్నపోతుకోవు కొంచెం, పందికొవ్వు కొంచెం, ఏదైతే చేప నూనె కొంచెం, బాత్రూంలో యాసిడ్ కొంచెం, ఇవన్నీ తెచ్చి వాళ్ళు తయారు చేశారు లడ్డుని. వినండి, ఒక తెలుగు ఛానల్ ఇవన్నీ చేసి లడ్డూని తయారు చేసి అద్భుతంగా ఉంది, సువాసన వస్తుంది, అసలు మామూలుగా పందికొవ్వు చాలా అద్భుతంగా ఉంది, వారి బాత్రూంలో యాసిడ్తో తయారు చేసిన లడ్డు చాలా బాగుందని చెప్పి మంచి సువాసన ఉంది, కమ్మగా ఉంది, తీయగా ఉంది, మంచి సువాసన వస్తుందని చెప్పి పెట్టారు కదా. ఇప్పుడేమో ఈరోజు పేపర్లో అప్పుడు కంపు కొట్టింది, ఆ లడ్డు ముక్కలయ్యింది, వాసన వచ్చింది, పట్టుకోలేకపోయాం, అమ్మ చెప్పింది, నాన్న చెప్పాడు, కుట్టి చెప్పింది, బేబీ చెప్పింది, ఇదే కదా మీరు రాసింది. మరి ఆ లడ్డు అప్పుడు సువాసన ఉందన్నారు కదా యానిమల్ ఫ్యాట్ కలిస్తే, ఈరోజు అప్పుడే కంపు కొట్టింది. మరి కంపు కొడితే చంద్రబాబు నాయుడు కొట్టలేదా కంపు? చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అంతా తిందగా కొట్టలేదా? నరేంద్ర మోడీ గారు తిన్నారుగా, కంపు కొట్టలేదా? అంటే దున్నపోతు కొవ్వు పంది కొవ్వుతో ముఖ్యమంత్రులు, జడ్జిలు, ప్రధానమంత్రులు, లేదంటే ఉపరాష్ట్రపతులు, రాష్ట్రపతులు, గవర్నర్లు అందరూ తిన్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు. మరి అందరూ తింటే అందరికి సువాసన వచ్చిందా? మీరు మీ ఛానల్, మీ రాతలు ఇదేమన్నా హెరిటేజ్ నెయ్యా కంపు కొట్టడానికి? ఇదేమన్నా హెరిటేజ్ నెయ్యిలో అంటే ఒక్క చుక్క కూడా పెరుగులేదంట దాంట్లో. హెరిటేజ్ పెరుగు ప్యాకెట్లో ఒక్క చుక్క కూడా పెరుగులేదంట. కానీ పైకి చూడండి మీరు, హెరిటేజ్ ఏం రాస్తారు వాళ్ళు? హెరిటేజ్ ట్రూ కార్డ్ అని రాస్తారు. ట్రూ కార్డ్ అంట. ట్రూ కాదు, టోటల్ కార్డ్. టోటల్ కార్డ్ అంట, మొత్తం కార్డే, ప్యాకెట్ నిండా కార్డే, బట్ కార్డు లేదు దాంట్లో. ప్యాకెట్ నిండా పెరుగుంది, దాంట్లో అసలు పెరుగులేదు, చుక్క పెరుగులేదు. ఏముందంటే జంతువుల కొవ్వు, గొడ్డు కొవ్వు, బాత్రూమ్ యాసిడ్, ఇదే ఉందా హెరిటేజ్ దాంట్లో? హెరిటేజ్ దాంట్లో ఉంది కాబట్టి అందరి దాంట్లో అట్లానే ఉంటుందా? ఓ పని చేద్దాం చంద్రబాబు నాయుడు గారు, ఎనీ హెరిటేజ్ మీరు సెలెక్ట్ చేయండి, ఒక్కదాన్ని శాంపిల్కి పంపిద్దాం. మీ ఆంధ్రానా తెలంగాణనా ఎక్కడున్న మీ హెరిటేజ్ దాంట్లో ఒక నెయ్యి ప్యాకెట్ని, ఒక పెరుగు ప్యాకెట్ని వీటిని మనం ఒక ఎన్డీడీబీ ల్యాబ్కి పంపిద్దామా, టెస్ట్ చేపిద్దామా? సిద్ధమా మీరు? అసలు మీకు మీరు కలుపుతారని చెప్పి అందరూ అయ్యే కలుపుతారంటే మీ హెరిటేజ్లో పందికో ఉందనో లేదంటే మీ హెరిటేజ్లో ఏదైతే బాత్రూమ్లో యాసిడ్ కలిపారని దేవాలయాలు వాటిలో కలపరు కదా. మీకున్న ఒక్కరి బుద్ధులు అందరికి ఉండవు కదా. ఇప్పుడు కూడా కల్తీ నెయ్యిని వాడారు కదా మీరు, కల్తీ దొంగ కదా మీరు. ముందు దీనికి సమాధానం చెప్పండి. ఒక్క హెరిటేజ్లో నాకు తెలిసి ఇది హెరిటేజ్ మొత్తాన్ని కాంట్రాక్ట్ కొట్టేయాలని కుట్రేమో. ఏదైతే ఇప్పుడు అన్నీ ఇక్కడ జంతువులకు దున్నపోతులకు కలిసేసింది. సో టెండర్ లేకుండా డైరెక్ట్గా హెరిటేజ్కి ఏమైనా కొట్టేయాలనే కుట్ర, హెరిటేజ్ సంస్థకి మొత్తం తిరుమల నెయ్యి కాంట్రాక్ట్ కొట్టేయాలని ఏమన్నా కుట్ర చేస్తూ ఉన్నారేమో అనిపిస్తూ ఉంది చూస్తే. ఎందుకంటే లక్షల లడ్లు రోజు లక్షల మంది తింటారు, వాళ్ళు ఎవ్వరికి వాసన రాలా. వీళ్ళే వాసన వస్తుంది బాగా అంటారు కొద్దిసేపు, అబ్బో కంపు కొడుతుందని ఒకడు కొద్దిసేపు అంటాడు. మీ బతుకులు మీరు ఎక్కడైనా మనిషి పుట్టక మనుషుల్లాగా ప్రవర్తించండి అని మాత్రం క్లియర్గా చెప్తా ఉన్నా. ఇలాంటి తప్పుడు ప్రచారం చెయ్యొద్దు. దేవుడితో పెట్టుకుంటే పుట్టగతులు లేకుండా పోతారనేది భవిష్యత్తులో కనపడిద్ది అనేది వాస్తవం. జగన్ పర్యటనలో ఉల్లంఘనలపై కేసు నమోదు, వైకాపా నేత జోగి పేరు. బిఎన్ఎస్లోని పలు సెక్షన్ల కింద జోగి రమేష్ గారిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారంట. పాయింట్ నెంబర్ 1. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటనకి వెళ్తే ఆ పర్యటనకు వచ్చేటటువంటి నాయకుల మీద, జనాల మీద కేసులు పెడతామనేది క్లియర్గా ప్రభుత్వం మరొకసారి స్పష్టంగా చెప్పింది, చేసింది కూడా. మొన్నటికి మొన్న గుంటూరు పర్యటన, అంతకుముందు చిత్తూరు బంగారుపాళ్యం పర్యటన ఏదైతే మామిడి రైతులకి, అంతకుముందు పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు, మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు, రెంటపాలు వెళ్ళినప్పుడు సత్తెనపల్లి, ఇలా ఎలా కేసులు పెట్టారో మరోసారి కేసులు పెట్టారు. అంటే బెదిరిస్తున్నారు కేసులు పెడతాం అని చెప్పి. మీ కేసులకి ఎక్కడ ఎవడు భయపడ్డ అనేది క్లియర్. రెండోది, అక్కడ అభిమానుల మీద కూడా కేసు పెట్టారు. ఒక అభిమాని ఏదైతే రక్తంతో జగన్ గారి ఫ్లెక్సీకి తిలకం దిద్దాడంట. సో న్యూసెన్స్ తదితర కారణాల కింద కేసు పెట్టారంట. మరి అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గరికి వెళ్ళి 2000 మంది గంజాయి బ్యాచ్ వెళ్ళి తెలుగుదేశం గంజాయి బ్యాచ్తో దాడులు చేస్తే ఏ ఒక్కరిని అరెస్ట్ చేసి కేసులు పెట్టారు? ఎమ్మెల్యే భర్త మీద ఎందుకు కేసులు పెట్టలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గుండెపోటుతో చనిపోతే దాని మీద కూడా కేసు పెట్టారు. దాన్ని రాసి అడిగినాడు చూడండి. తర్వాత సెక్షన్లు మార్చే అవకాశం ఉందంట పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినాక. చెప్పేయండి, లేకపోతే జగన్ గారు చంపేశాడని కూడా. మీ బతుకులు అంతే కదా రోజు. ఎన్నాళ్ళు ఇలా 2 ఏళ్ళు అయిపో వస్తుంది, దాదాపుగా 20 నెలలు పూర్తయింది. ఇంకో 20 నెలలు మహా అయితే దాని తర్వాత ఎలక్షన్ మూడు వస్తుంది. ఇంకా ఎలక్షన్ దాంట్లోకి వెళ్తారు జనాలందరూ. సో ఇప్పటికే మీ కేసులకి ఎవడ ఇక్కడ భయపట్లా, కానీ మీరు ఇష్టమైనట్టుగా ఏదైతే కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి వేధించాలి. ఇదైతే ప్రజలు కూడా గమనించమని చెప్తా ఉన్నా.